JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నినాదం ఈరోజు వేదిక మీద ఉన్న సభ అధ్యక్షులు జయవర్ధన్ రెడ్డి అన్నగారికి, వేదిక మీద ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాస్పిటల్కు అన్ని విధాలుగా ప్రజలకి మేలు చేసే విధంగా ఈరోజు కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను ఒక చైర్మన్గా ఉండడం, నాతో పాటు డాక్టర్లు, అదేవిధంగా సభ్యులు అందరూ కూడా అభివృద్ధి చేసే కమిటీలో నియమించడం జరిగింది. కాబట్టి మా వంతున ఈ ప్రభుత్వ హాస్పిటల్ని దిగ్విజయంగా అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విద్యకు, వైద్యకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎంతోమంది అట్టడుగు వర్గానికి చెందిన ప్రజల కోసం, వాళ్ళ ఆరోగ్యాల కోసం, వాళ్ళ జీవనాల కోసం, వాళ్ళ కష్టాన్ని నా కష్టమని తెలుసుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఆయన ఎప్పుడైనా కానీ ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడపాలని ఇంత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, 5 కోట్ల ప్రజలకి మేలు చేసే కార్యక్రమం, దాంట్లో ఒక భాగంగా వైద్యం.
వైద్యం గురించి మన గుంతకల్ హాస్పిటల్లో కూడా రోజు 700 నుంచి 800 వరకు కూడా ఓపీ జరగడం, చుట్టుముట్ట గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం ఈ గుంతకల్ అనేది ఒక ప్రత్యేకంగా హాస్పిటల్ తీర్చిదిద్దాలని ఇప్పుడే జయవర్ధన్ గారు అడగడం, నేను అంటున్నా ఖచ్చితంగా జిల్లా హాస్పిటల్ చేసేదానికి కూడా నా వంతు ఖచ్చితంగా కృషి చేసి చూపిస్తాను, చేపిస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. ఈ 100 పడకల హాస్పిటల్ కూడా ఇక్కడ డాక్టర్లు కూడా దాదాపుగా పూర్తిగా ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ కూడా కొంతవరకు తక్కువగా ఉన్నారు. కాబట్టి ఆ స్టాఫ్ కానీ ఇంకా ఏదైనా ఈ హాస్పిటల్కి సంబంధించిన ఏ విషయం వచ్చినా కూడా మనం చర్చించుకుందాం. 3 నెలలకు ఒకసారి మనం కమిటీ పెట్టుకొని అంటే ప్రతి నెల రెండో వారం అంటే నేను ఎప్పుడైనా మీరు పెట్టేసుకోండి కమిటీ మెంబర్స్తో పాటు మీరు అందరూ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు చైర్మన్గా రావాలా, వస్తే ఈ అభివృద్ధి చేసేదానికి ఉంటుందంటే ఖచ్చితంగా ఆ రోజు నేను కూడా అటెండ్ అయ్యి ప్రజలు బాగుంటేనే మనం అందరూ బాగుంటాం అనే దానికి కూడా ఈరోజు చర్చించిన అంశాలు దాదాపుగా 19 ఉన్నాయి. దీంట్లో అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన తర్వాత సభకు వచ్చిన తర్వాత 10-15 నిమిషాలు అంతరాయం జరిగింది. ఒక హాస్పిటల్లో జనరేటర్ ఉండాలా, ఉంది, అది ఎందుకు మనం వినియోగం లేక రాలేదో?
ఇక్కడ ఈ ఏమంటే ఇక్కడికి లేదన్న. మనకి ఏమైందంటే ఈ జనరేటర్ 250 కేవీ పెద్ద జనరేటర్ మనకి శాంక్షన్ అయిందన్న, ఆల్రెడీ వచ్చిందనమాట. వైరింగ్ కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల మనము దాన్ని రన్ చేయలేకపోతున్నాము అన్న.
లేదు, ఖచ్చితంగా, ఎందుకంటే ఆక్సిజన్ మనము పెట్టే టైంలో కరెంటు పోతే చాలా ఇబ్బంది పరిస్థితి ఉంటుంది. ఏమాత్రం కూడా రాబోయే రోజుల్లో కరెంటు కొరత లేకున్నట్ల
తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
చర్యలు తీసుకొని ప్రజలకి మేలు చేసే విధంగా మనం ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడే కొంతమంది మెంబర్స్ ప్రజల కొరకు వాళ్ళు వచ్చిన వాళ్ళకి హాస్పిటల్కి సదరన్ క్యాంప్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకి మధ్యాహ్నం పూట్ల అన్న సౌకర్యం ఇబ్బందికరంగా ఉందని చెప్పడం కూడా నేను కూడా వాళ్ళకి ఏ రోజు అది సదరన్ క్యాంప్ ఉంటుంది,
మంగళవారం, శుక్రవారం,
మంగళవారం శుక్రవారం, నెలలో 2 రోజులు,
వారానికి 2 రోజులు.
వారంలో 2 రోజులు. ఎంతమంది వస్తారు?
30-40 మెంబర్స్.
30-40 మెంబర్స్. ఈరోజు మా సభ్యుల కోరిక మేరకు కొన్ని టోకన్స్, అంటే మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా, అన్న క్యాంటీన్ పక్కలో ఉంది కాబట్టి ఆ డబ్బులు నేరుగా మనమే వచ్చిన సభ్యులకి 2 రోజులు, వారంలో 2 రోజులు ఏదొచ్చినా కూడా మీ ద్వారానే మీకే ఆ టోకెన్ సిస్టమ్ మీకు ఇచ్చి ఉంటాను. వచ్చిన నీకు వచ్చి సదరన్ క్యాంప్ చూపించిన వాళ్ళకి ఆ టోకెన్ ఇచ్చి మీరు భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి కూడా అలాంటిది ప్రవేశపెడతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఏదేమైనా కూడా గుంతకల్ నియోజకవర్గానికి అందరూ బాధ్యత, ఒక ఎమ్మెల్యేదే కాకుండా ఎన్డీఏ గవర్నమెంట్ సభ్యులు, ప్రజలు అందరూ మమేకమైతేనే అభివృద్ధి జరుగుతుందనే దానికి ఇది సూచన. ఖచ్చితంగా సలహాలు ఇచ్చినా అన్ని విధాలుగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు తమ్ముడు చెప్పిన విధంగా హాస్పిటల్ కమిటీలో మెంబర్లు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి న్యాయం జరిగే విధంగా జరిగింది. కాబట్టి రాబోయే రోజు ఏ ఎలక్షన్ వచ్చినా అన్ని విధాలుగా అన్ని కులాలకి సమానత్వం తీసుకుపోయి రాజకీయం ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ పాటిస్తున్నా. ఈరోజు చెప్పాలంటే 7 నెలల్లోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా అన్ని విధాలుగా హాస్పిటల్కి సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన మెడిసిన్ కాకుండా చెప్పాలంటే 175 సీట్లలో ఫస్ట్ గుంతకల్ నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్ అధికంగా తెప్పించిన ఇది అది నాకే భాగ్యం కలిగింది అని నేను చెప్పచ్చు. ఎందుకంటే నిరుపేదలు బాగుండాలని, ప్రజలకి మేలు జరగాలని మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఆయన స్ఫూర్తితో మన గుంటకల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అడ్వాన్స్గా ఆ వ్యాధికి చికిత్స పొందాలంటే ఎల్ఓసి తెప్పించడం కానీ ప్రత్యేకంగా మన నియోజకవర్గం అయిన వైపు పెద్ద ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటుంది. ఈ గుంటకల్ని మరొకసారి జిల్లా హాస్పిటల్గా రేపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా పెద్ద ఆయన ఆశీర్వాదంతో సెంటర్ ఉన్న గుంతకల్ హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్గా తీసుకురావాలని పెద్ద ఆయన కోరిక కోరి ఖచ్చితంగా నెరవేర్పిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతూ, ఈరోజు సభ్యులు అన్ని విధాలుగా ఎలక్షన్ టైంలో నన్ను సహాయ సహకారాలు అందించి నా కోసం కష్టపడిన వాళ్ళకే ఫలితం ఉంటుందని ఈరోజు ఆమ్లెట్ మసన్ అన్నే చెప్పాడు. కాబట్టి అంద అనుగుణంగా నా అనుగుణంగా యుగంధర్, జీవిత, ఇందిరాదేవి, పవన్ కుమార్, రామ్మూర్తి అన్న ఈరోజు నాతో పాటు వీళ్ళు సభ్యులుగా ఉండడం రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ హాస్పిటల్ని మరింత ముందుకు తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, హాస్పిటల్కి ఇంకా మన హేమ బిందమ్మ గారి ఒక రూమ్ని మున్సిపాలిటీ వాళ్ళు ఏమో వాడుకుంటున్నారు. ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్స్ కావచ్చు, లేదంటే కొన్ని వ్యాధి వల్ల అంటురాని పేషెంట్స్ వస్తే వాళ్ళకి ప్రత్యేకంగా ఒక రూములు ఉండాలని చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ మనకి అది కావాలనుకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా మాట్లాడి మేము మీ దగ్గర చర్చించి దాన్ని కూడా స్వాధీనం చేసుకొని అలాంటి పేషెంట్లకి సపరేట్గా కూడా ఒక రూమ్ ఏర్పాటు చేపిస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
అదేవిధంగా డాక్టర్లు రెండు డిపార్ట్మెంట్లకి టైం ఉండదు. ఒక డిపార్ట్మెంట్ హాస్పిటల్ డాక్టర్లకైతే ఒక డిపార్ట్మెంట్ పోలీస్ యంత్రాంగం. వీళ్ళు 24 అవర్స్ పనిచేసే వీళ్ళు. అలాంటిది మీరు కూడా రాత్రిపూట్ల కొంతమందిని డాక్టర్లు నియమించి రాత్రిపూట్ల డాక్టర్ లేరనే మాట అనిపించకుండా రాత్రిపూట పూట కూడా డాక్టర్ని వాళ్ళకి అందుబాటులో ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా జై ఉంటారు. కానీ కొంతమంది లేదు ఉండలేదని ఎమర్జెన్సీ. సరే, ఈరోజు నాతో పాటు బాధ్యతలు వహించిన మెంబర్స్ కూడా అప్పుడప్పుడు వచ్చి డాక్టర్ మన హాస్పిటల్ని తనిఖీ చేసి అక్కడ ఏదైనా ప్రజలకి ఏమైనా మేలు చేసే ఏ విధంగా ఉంటే అప్పుడప్పుడు వారంలో 2-3 సార్లు కూడా మీరు తనిఖీ చేయాలని మీకు ఒక బాధ్యతగా తెలుపుతున్నా. మీ వంతు కూడా కృషి చేస్తారని, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.